పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
హార్ట్ ఎటాక్ వ‌చ్చినప్పుడు ఏం చేయాలి? ఆ వ్యక్తిని ఎలా కాపాడుకోవాలి? హార్ట్ ఎటాక్ అనేది ప్రస్తుతం సైలెంట్ కిల్లర్గా మారింది. దీని బారిన పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది వచ్చే వరకు ఎవరికీ తెలియడం లేదు. అప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు కూడా హార్ట్ ఎటాక్ బారిన పడి సడన్గా కుప్పకూలి ఆ తర్వాత చనిపోతున్నారు. అయితే హార్ట్ ఎటాక్ వచ్చిన వారి పట్ల ఎలా ప్రవర్తించాలి, ఆ సమయంలో ఏం చేయాలి, హార్ట్ ఎటాక్ వచ్చిన వారిని ఎలా కాపాడుకోవాలి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హార్ట్ ఎటాక్ అనేది ఒక మెడికల్ ఎమర్జెన్సీ కనుక ఆ సమయంలో చాకచక్యంగా వ్యవహరించాలి. ఏమాత్రం పొరపాటు చేసినా, అజాగ్రత్త వహించినా వ్యక్తి ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది. అయితే ఏ కారణం వల్ల అయినా సరే హార్ట్ ఎటాక్ లేదా కార్డియాక్ అరెస్ట్ సంభవించినా దాదాపుగా ఒకేలాంటి లక్షణాలు కనిపిస్తాయి. అవేమిటంటే, హార్ట్ ఎటాక్ లేదా కార్డియాక్ అరెస్ట్ గురైన వారిలో ఛాతీలో బాగా నొప్పిగా ఉంటుంది. ఛాతీపై బరువు పెట్టినట్లు అనిపిస్తుంది. శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది. ఎడమ చేతికి స్పర్శ ఉండదు. మెడ నుంచి ఎడమ భుజం మీదుగా చేతి కింది వరకు నొప్పిగా ఉంటుంది. సూదులతో గుచ్చినట్లు అనిపిస్తుంది. చెమటలు ఎక్కువగా పడుతుంటాయి. తల తిరిగినట్లు అనిపిస్తుంది. వికారం, వాంతులు ఉంటాయి. తీవ్రమైన అలసట కనిపిస్తుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాక గ్యాస్ వస్తుంది. ఇలా హార్ట్ ఎటాక్ లేదా కార్డియాక్ అరెస్ట్ వచ్చిన వారిలో పలు లక్షణాలు కనిపిస్తాయి. హార్ట్ ఎటాక్ బారిన పడిన వ్యక్తిని ముందుగా కూర్చోబెట్టాలి. తగినంత రెస్ట్ ఇవ్వాలి. ప్రశాంతంగా ఉండమని చెప్పాలి. బిగుతుగా దుస్తులు ధరించి ఉంటే వదులు చేయాలి. అలాగే వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేయాలి. తర్వాత అంబులెన్స్ వచ్చేలోగా సిపిఆర్ ఇవ్వాలి. దీనివల్ల ఆ వ్యక్తి స్పృహ కోల్పోకుండా ఉంటారు. ఈ విధానంలో వ్యక్తిని వెల్లకిలా పడుకోబెట్టి అతని ఛాతీపై గట్టిగా ఒత్తిడి వెంట వెంటనే కలిగిస్తూ ఉండాలి. గుండెపై మర్దనా చేసినట్లు గట్టిగా ఒత్తాలి. ఈ పని వెంట వెంటనే చేయాలి. కనీసం ఒక నిమిషానికి 100 సార్లు ఒత్తిడిని కలిగించాలి. దీంతో పాటు వ్యక్తికి కృత్రిమ శ్వాస అందించాలి. నోట్లో నోరు పెట్టి శ్వాస ఇవ్వాలి. ఇలా సిపిఆర్ చేసే సమయంలో ఆ వ్యక్తి నోట్లో నుంచి ముందుగా గాలి బయటికి రావాలి. అలాంటి సమయంలో కొందరు దగ్గినట్లు చేసి మళ్ళీ స్పృహలోకి వస్తారు. అలాంటి సమయంలో కృత్రిమ శ్వాస అందించాలి. తర్వాత తల పైకి లేపి శ్వాస సొంతంగా తీసుకునేలా చేయాలి. అయినప్పటికీ స్పృహ రాకపోతే గుండెపై ఒత్తిడిని మళ్ళీ కలిగించాలి. ఇలా స్టెప్స్ను రిపీట్ చేయాలి. చివరకు వ్యక్తి స్పృహలోకి వచ్చాక వెంటనే హాస్పిటల్కి తరలించాలి. వ్యక్తికి హార్ట్ ఎటాక్ వచ్చిన తర్వాత ఒక గంటలోపు హాస్పిటల్కి చేరితే అప్పుడు ఆ వ్యక్తికి ప్రాణాపాయం ముప్పు తప్పుతుంది. హార్ట్ ఎటాక్ వచ్చాక మొదటి గంట సమయాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఈ గోల్డెన్ అవర్లో గుండెకు ముప్పు తక్కువగా ఉంటుంది. అందుకని ఆ సమయంలోగా హాస్పిటల్లో చేర్పిస్తే ఆ వ్యక్తి బతికేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు గుండెకు ఎక్కువగా నష్టం జరగకుండా ఉంటుంది. ఇలా హార్ట్ ఎటాక్ వచ్చిన వారి పట్ల ప్రవర్తించి వారి ప్రాణాలు కాపాడుకోవచ్చు. అయితే హార్ట్ ఎటాక్ అనేది ఏ కారణం వల్ల వస్తుందో కానీ కొన్ని సూచనలు పాటిస్తే ఇది రాకుండా ముందుగానే జాగ్రత్త పడవచ్చు. మరి ఆ సూచనలు ఏమిటంటే,